జీవరాశి మనుగడకు కాంతి చాలా అవసరం. మనకు సూర్యుడి నుంచి కాంతి లభిస్తుంది. నక్షత్రాలు స్వయం ప్రకాశాలు. వాటి కాంతి గ్రహాలపై పడుతుంది. కాంతి లేకుండా మన గ్రహం చల్లగా నిర్జన ప్రదేశంగా ఉంటుంది. నిజానికి ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడ తరచుగా సమృద్ధిగా జీవం ఉంటుంది. ఇంకా కాంతి మానవాళికి మరింత ప్రాతినిధ్యం వహిస్తుంది. కాంతి జ్ఞానంతో కలిసి వెళ్తుంది. ఇది ప్రపంచాన్ని చూడటానికి, అర్థం చేసుకోవడానికి ఒక లెన్స్. భౌతిక ఆరోగ్యం నుంచి మానసిక శ్రేయస్సు వరకు మానవ ఉనికి వివిధ అంశాలలో కాంతి ప్రాముఖ్యతని చూడవచ్చు. కాంతి ప్రాముఖ్యతను సైన్స్, సంస్కృతి, కళ, విద్య స్థిరమైన అభివృద్ధిలో దాని పాత్రను హైలైట్ చేయడానికి ప్రతి సంవత్సరం మే పదహారున అంతర్జాతీయ కాంతి దినోత్సవాన్ని జరుపుకుంటారు. నవంబర్ రెండు వేల పదిహేడులో United Nations Educational, Scientific and Cultural Organization UNESCO general కాన్ఫరెన్స్లో International Day of light మొట్టమొదటిగా ప్రకటించబడింది. రెండు వేల ఇరవై ఐదులో వెలుగు ఆవిష్కరణ సమాజం అనే ఇతివృత్తంతో ఈ దినోత్సవం జరుపుతున్నారు. ఔషధం, కమ్యూనికేషన్లు, శక్తి వంటి విభిన్న రంగాలలో కాంతి పోషించే పాత్రను కూడా ఈరోజు చర్చిస్తారు. పంతొమ్మిది వందల అరవైలో ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త, ఇంజనీరు థియోడర్ మైమాన్ లేజర్ మొదటి విజయవంతమైన ఆపరేషన్ వార్షికోత్సవాన్ని అంతర్జాతీయ కాంతి దినోత్సవం సూచిస్తుంది. ప్రతి సంవత్సరం International Day of light రోజున సైన్స్, ఆర్ట్, టెక్నాలజీ రంగాల్లో సహకారం, సమానత్వం, శాంతిని ఎలా సాధించడంలో సహాయపడుతుందో ప్రదర్శించే కార్యకలాపాల్లో పాల్గొనడానికి అనేక సంస్థలు కలిసి వస్తున్నాయి. కాంతి వల్ల మొక్కలు తమ ఆహారాన్ని కిరణజన్య సంయోగ ప్రక్రియ ద్వారా స్వయంగా తయారు చేసుకుంటాయి. మొక్కలపై ఇతర జంతువులు ఆధారపడి జీవిస్తాయి. అయితే పట్టణాలు పెరగడం వల్ల రోజు రోజుకి కాంతి కాలుష్యం పెరుగుతుంది. దీనివల్ల పక్షులకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి కాంతి కాలుష్యాన్ని తగ్గించాలి.